హాయ్ అండి అందరికీ. సో ఇవాళ అయితే మేము తోట దగ్గరికి వచ్చామన్నమాట. సో ఎందుకంటే మా నాన్నగారు మోటార్ ఆన్ చేసేసి రండి అని చెప్పారు. సో అని చెప్పేసి అలా అని తోటలోకి వచ్చాను. సో బాగా నేచర్ మంచిగా ఉందని చెప్పేసి అలానే ఇంకా కాయలు కొన్ని ఉన్నాయి. సో అందుకని మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీసాను అనమాట. చూడండి ఒకసారి. సో మనకు కాయలు ఉన్నప్పుడు అస్సలు తినాలనిపించదండి, అసలు లేనప్పుడే, అసలు బయట ఉన్నప్పుడు కాయలు చాలా తినాలనిపిస్తుంది, దగ్గర ఉన్నప్పుడు అస్సలు కోయాలి అలా ఏమనిపించదండి. సో అస్సలు ఎంత మంచిగా ఉంది చూడండి, నిజంగా నేచర్ ఎంత అందంగా ఉంటుందో కదా. అవునండి, నాకు కూడా నేచర్ అంటే చాలా ఇష్టం. అసలు ఈ తోటలోకి వస్తే వెళ్ళాలనే అనిపించదు. ఇంకా అక్కడైతే మా తమ్ముడు మా అన్న పిల్లోడు కూర్చొని ఉన్నారనమాట. సో ఎందుకంటే చల్లగా ఉంటుంది మార్నింగ్ టైంలో, ఇంకా అంగలనే మేము అలానే మోటార్ వదిలేసి ఇంకా అలానే వెళ్దామనేసి వచ్చామన్నమాట. సో ఇక్కడ ఒక కాయ పండిపోయింది చెట్లో, సో కోద్దామని చెప్పి నేను వచ్చాను.
ఇమాం పసంద్ కదా అది.
సో ఇది ఇమాం పసంద్ అంట ఈ కాయ, అంటే ఈ చెట్టులో ఈ కాయ నేమ్ అది నాకు కూడా తెలియదు, మా అమ్మ చెప్తూ ఉండేది.
పీకే.
కానీ స్వీట్ అయితే చాలా బాగుంటాయండి, చెట్లో పండిన పండు అయితే చాలా బాగా తీయగా ఉంటుంది. ఆ కొడవలు అలా ఎందుకు పెట్టుకున్నానంటే మా అమ్మ తోట దగ్గరికి వెళ్ళేటప్పుడు అలా వెళ్ళకూడదు, ఏదో ఒకటి తీసుకెళ్ళాలి కొడవలో ఏదో ఒకటి అని చెప్పి మా అమ్మ ధైర్యం కోసం అది ఇస్తుంది అనమాట.
ఉమ్.
సరే అని చెప్పి ఇంకా అక్కడ కాయ కోసేసాము. చూసారా ఎంత బాగుందో అసలు, ఈ తోట అంతా మాదే అండి. సరే అని చెప్పి ఇంకా మేము అలానే మోటార్ వదిలేసి ఇక్కడ చిన్న మోటార్ వదిలేసామండి. సో చెట్లలో ఇంకెక్కడైనా కాయలు మాగాయేమో సరే కోసుకుందాము అని చెప్పి అలా చూస్తున్నాము.
వీడియో తీసాను.
పండిన కాయలు చాలా బాగుంటాయి కదండి, అందుకే అన్నమాట.